Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి బంధం 14వ భాగాన్ని వినేద్దాం. లోపలికి వస్తున్న అన్న వదినను చూస్తూనే కళ్యాణ్, హాయ్ వదిన, ఎలా జరిగింది మీ గెట్ టుగెదర్ అని అడిగాడు. బాగా జరిగింది కళ్యాణ్ అంది ధరణి. తెలుస్తుంది, మీ ఫ్రెండ్స్ని కలిసిన ఆనందం నీ మొహంలో స్పష్టంగా కనిపిస్తుంది అన్నాడు. మళ్ళీ అంతలోనే నేను వస్తానన్నాను కానీ అన్నయ్యే తీసుకురాలేదు అన్నాడు గగన్ వైపు చూస్తూ. అయ్యో అవునా, కళ్యాణ్ని కూడా తీసుకురావాల్సింది కదా బావా అంది ధరణి. మా ఫ్రెండ్స్ని తనకి కూడా పరిచయం చేసేదాన్ని కదా. నేను అదే చెప్పాను వదిన, రోజు మా కాలేజీలో చూసిన మొహాల్ని ఎంతని చూడను, కాస్త మీ ఫ్రెండ్స్ని చూసి ఎవరైనా నచ్చితే ట్రై చేయొచ్చు కదా అనుకున్నాను. అన్నయ్య తీసుకొస్తేగా. అయినా మీరు ఫోటోలు తీసుకుని ఉంటారుగా, ఏది నీ స్నేహితురాల్లో ఎవరు బాగున్నారో ఒక లుక్కేస్తాను అన్నాడు కళ్యాణ్ అల్లరిగా. నిన్ను అంటూ కళ్యాణ్ని కొట్టబోయిన ధరణికి కళ్యాణ్ దొరకకుండా పరిగెత్తాడు. వీరిని చూసిన సీతారత్నం, ఏదైనా ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఆ సందడే వేరు. నువ్వు రాకముందు వీళ్ళిద్దరూ ఇంటి పట్టనే ఉండేవారు కాదు ధరణి, ఊరి మీద ఊరికే ఊరేగేదానికి వెళ్ళిపోయేవారు. ఏదైనా నీతో మాట్లాడినట్టు సరదాగా కాలేజీ విషయాలు అవి నాతో మాట్లాడలేరు కదా. వీళ్ళకి ఒక అక్కో చెల్లో ఉంటే బాగుండేదని ఎన్నోసార్లు అనిపించేది నాకు. ఒకవేళ పొరపాటు నా ఇంట్లో ఉన్న ఎవరి ఫోన్లు పట్టుకుని వాళ్ళు కూర్చునేవారు తప్ప ఒక మాట మంతి ఉండేది కాదు. ఇప్పుడు కదా ఇంటికి కల వచ్చింది. నిన్ను కళ్యాణ్ని అలా చూస్తుంటే ఆడపిల్లలు లేరని లోటు కూడా తీరిపోయింది నాకు అంది ధరణితో సీతారత్నం. నిజమే వదిన, ఈ క్రెడిట్ మాత్రం నీదే అన్నాడు కళ్యాణ్ కూడా సీతారత్నానికి వంత పాడుతూ. గగన్ ధరణిని చూస్తూ గర్వంగా నవ్వుకున్నాడు. తనకి తెలియకుండానే రోజు రోజుకి ధరణి తనలో నిండిపోతుంది. తన మాట కోసం, తన ప్రేమ కోసం నిరంతరం ఆరాటపడుతున్నాడు. తన ఊహతోనే తన ఊసుతోనే గడిపేయడానికి ఇష్టపడుతున్నాడు. ధరణి కోరుకున్న మార్పు గగన్లో ఇప్పుడు స్పష్టంగా కనబడుతుంది. భోజనాలయ్యాయి. గగన్ కళ్యాణ్లో చదువుకుంటున్నారు. ధరణి వంటింట్లో అత్తగారికి సాయం చేసొచ్చి తాను పుస్తకాలు ముందేసుకుని కూర్చుంది. కానీ ధ్యాస పుస్తకాల మీదకు అస్సలు వెళ్ళట్లేదు. కారులో గగన్ తనతో మాట్లాడిన మాటలే గుర్తుకొస్తున్నాయి. ధరణికి అంత మంచి భర్తను ఇచ్చినందుకు మనసులోనే తల్లిదండ్రులకు కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. తనలోనే తాను ఆనందపడిపోతుంది. ఇంతలో శ్రీనివాస్ నుండి గగన్కి ఫోన్ వచ్చింది. అర్జెంటుగా తన ఇంటికి వెళ్తున్నానని, ఇంకా తను ఒక గంట డ్యూటీ చేయాల్సి ఉందని, తనకు బదులు ఆ గంట గగన్ని హాస్పిటల్లో ఉండమని ఆ ఫోన్ సారాంశం. గంటలో వచ్చేస్తానని చెప్పి గగన్ హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళిపోయాడు. వదిన, ఈరోజు చాలా ఆనందంగా ఉంది. అన్నయ్య కూడా ఇప్పుడే బయటికి వెళ్ళాడు. ఇదే మంచి సందర్భం అనుకుని, వదిన నువ్వు కనిపెట్టిన ఇంకొక విషయం ఏంటో నాకు చెప్పనే లేదే, ప్లీజ్ చెప్పవా అంటూ అడిగాడు కళ్యాణ్. పాపం ఆ విషయం తెలుసుకోవడానికి తెగ వెయిట్ చేస్తున్నావు కదా, మరీ అంత దీనంగా మొహం పెట్టి అడగకలే, చెప్తా అంది ధరణి. ఆ చెప్పు చెప్పు అంటూ ఆతృతగా అడిగాడు కళ్యాణ్. ఏం లేదు కళ్యాణ్, ఒక ఆకతాయి నాకు ఫోన్ చేసి ఏడిపించాడు అంది ధరణి. ఎవరు వదినా అంటూ సందేహంగా అడిగాడు కళ్యాణ్. ఇంకెవరు, నా ముద్దుల మరిదే అంటే నువ్వే అంది ధరణి కళ్యాణ్ కళ్ళలోకి చూస్తూ.
కాస్త కంగారు పడుతూ, ఇదిగో ఆట పట్టించాలంటే ఇంకో రకంగా ప్రయత్నించు, ఇలా కాదు. అయినా నేనెందుకు నీకు అలా ఫోన్ చేస్తాను అన్నాడు కళ్యాణ్ ధరణితో. ఎందుకా అంటూ చెప్పబోయి ఆగింది ధరణి. ఆ ఎందుకు అంటూ ధరణి ఏం చెప్తుందని ఆతృతగా చూస్తున్నాడు కళ్యాణ్. ధరణి ఒక్క నిమిషం అలాగే కళ్యాణ్ వైపు చూస్తూ, నువ్వు ఇలా టెన్షన్ పడుతుంటే నాకు భలే ఉంది, పొద్దున చెప్తానులే, నాకు ఇప్పుడు నిద్ర వస్తుంది అంటూ తన గది వైపు వెళ్ళబోతుంది. అయోమయం, కంగారు అన్నీ కలగలిపి వదినా ప్లీజ్ చెప్పు. ధరణి పలకకుండా వెళ్ళిపోతుండటంతో హలో నిన్నే మెంటల్ అన్నాడు వెళ్ళిపోతున్న ధరణి వైపు చూస్తూ. ఒకసారి వెనక్కి తిరిగి కళ్యాణ్ వైపు చూస్తూ same to you, good night అంటూ లోపలికి వెళ్ళిపోయింది ధరణి. కళ్యాణ్ ఒక్కడే ఆలోచిస్తూ కూర్చున్నాడు. కళ్యాణ్ అలా ఆలోచిస్తూ ఉండగానే గంట సమయం గడిచిపోయింది. లోపలికి వచ్చిన గగన్ కళ్యాణ్ని చూస్తూ, ఒరే కళ్యాణ్, మనిషివిలా పుస్తకాలు ముందేసుకుని కూర్చున్నావే కానీ మనసు ఇంకెక్కడో ఉన్నట్టుందిగా అన్నాడు. అన్నయ్య మాటలతో ఆలోచనల నుంచి బయటికి వచ్చిన కళ్యాణ్, అబ్బే అదేం లేదన్నయ్య, గుడ్ నైట్ అంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు. కళ్యాణ్కి ఆ రాత్రి కలత నిద్రే మిగిలింది. తెల్లవారిన దగ్గర నుంచి ధరణితో మాట్లాడే సమయం కోసం చూస్తున్నాడు. ఆకతాయితనం పోయి గాంభీర్యం చోటు చేసుకుంది. అల్లరి స్థానంలో నిశ్శబ్దం ఆవహించింది. ధరణి ఏం చెప్తుందో అనే ఆలోచనలతోనే ఉన్నాడు కళ్యాణ్. కళ్యాణ్ వైపు చూస్తూ ధరణి, మా ముద్దుల మరిదిగారేంటి ఈరోజు ఇంత ముభావంగా ఉన్నారు? అయినా నీకు ఆ ఫేస్ అస్సలు సూట్ అవ్వలేదు, కొంచెం నవ్వొచ్చుగా అంది. వదిన, నేను ఇంత సీరియస్గా ఉంటే నీకు నవ్వులాటగా ఉందా అన్నాడు. సరే సరే, ఏంటి ఏంటి కళ్యాణ్ చెప్పు అంది ధరణి. నేను చెప్పడం ఏంటి, నీకు ఫోన్ చేసి ఎవరో ఏడిపించారని, అది నేనే అని నువ్వే అన్నావు, ఎందుకు అలా అన్నావో చెప్పు అన్నాడు కళ్యాణ్. ఎందుకంటే ఫోన్ చేసింది నువ్వే కాబట్టి అంది ధరణి. నేనెందుకు అలా చేస్తాను నీకు అన్నాడు కళ్యాణ్. ఎందుకంటే మీ అన్నయ్య నేను అంటే నీకు ప్రేమ కాబట్టి, మా ఇద్దరిని కలిసి ఆనందంగా ఉండాలి అనుకుంటున్న మొదటి వ్యక్తివి నువ్వే కాబట్టి. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకేం అర్థం కావట్లేదు వదిన అన్నాడు కళ్యాణ్. కళ్యాణ్ ఇంకా చాలు, ఆ ఫోన్ చేసింది నువ్వేనని నాకు తెలుసు, ఏది నా కళ్ళల్లోకి చూసి చెప్పు నువ్వు కాదని. కళ్యాణ్ ధరణి కళ్ళలోకి చూస్తూ అబద్ధం చెప్పలేక, నేనే వదినా, కానీ నాకు వేరే ఉద్దేశం ఏమీ నాకు తెలియదా కళ్యాణ్ నీ గురించి, నువ్వేం చేసినా మా కోసమే చేస్తావని నాకు అర్థమైంది, నేను అర్థం చేసుకోగలను కూడా. చాలా thanks వదిన, నా మీద అంత నమ్మకం ఉంచినందుకు. నా ప్రాణం పోయినా ఆ నమ్మకాన్ని మాత్రం పోగొట్టుకోను. బాబోయ్, నువ్వేంటి ఈరోజు చాలా కొత్తగా అనిపిస్తున్నావు? ఆల్రెడీ చెప్పాను కదా నీకు ఈ సీరియస్నెస్ సెట్ అవ్వదని కదా. నేను అదే అనుకుంటున్నాను, కానీ ఇంతకీ ఆ ఫోన్ చేసింది నేనే అని నువ్వెలా కనిపెట్టేశావు వదినా? మొదటిసారి ఫోన్ చేసి బెదిరించినప్పుడు నిజంగానే చాలా కంగారు పడిపోయాను. ఎవరై ఉంటారా అని చాలా ఆలోచించాను. నాకు అలా ఫోన్ చేసి మాట్లాడాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది అనిపించింది. కానీ అప్పటికే శ్రీను అన్నయ్య స్వప్న గురించి చెప్పడంతో ముందు అసలు స్వప్న ఆలోచనలు ఎలా ఉన్నాయి, అసలు ఏం చేయాలనుకుంటుంది అనే వైపుగా నా ఆలోచనలు సాగాయి. అంతలోనే మళ్ళీ ఫోన్ వచ్చింది. ఈసారి ఫోన్లో మరీ ఎక్కువ ఆలోచించకు, ఆల్రెడీ స్వప్న గురించి కూడా ఆలోచిస్తున్నావు కదా అంటూ మాట్లాడారు. నిజానికి స్వప్న గురించి నీకు నాకు శ్రీనివాస్ అన్నయ్యకి తప్ప ఇంకెవరికీ తెలీదు. ఇక్కడ ఎవరికీ తెలిసే అవకాశం కూడా లేదు.
ఒక్క క్షణం ఆ ఫోన్ స్వప్నే చేయిస్తుందేమో అని అనుమానం కూడా నాకు వచ్చింది. అంతలోనే మళ్ళీ తను అప్పటికే బావ కోసం శ్రీనివాస్ అన్నయ్య ద్వారా ప్రయత్నాలు చేస్తుంది, నాకు ఫోన్ చేయాల్సిన అవసరం తనకేముంటుంది అని అనిపించింది. నాలో నేనే ఇన్ని ప్రశ్నించుకోవటం ఎందుకు, ఒకసారి స్వప్నని కలిసి మాట్లాడితే అన్ని ప్రశ్నలకు సమాధానం దొరుకుతాయి అనిపించింది. ఆ విషయమే నీతో మాట్లాడదామని నీకు ఫోన్ చేశాను. అంతలోనే నువ్వు వచ్చావు. స్వప్నని ఎందుకు కలవటం, నీకు కూడా ఏమైనా ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేస్తుందా, నాకు చెప్పు, నేను చూసుకుంటాను అన్నావు ఒకంత ఆవేశంగా. తర్వాత తనతో మాట్లాడించడానికి ఒప్పుకున్నావు. స్వప్నతో మాట్లాడిన తర్వాత ఆ ఫోన్ చేయించింది స్వప్న కాదో అర్థమైపోయింది. ఒకవేళ స్వప్న కాకపోతే ఇంకెవరు ఆ ఫోన్ చేస్తుంటారు అనే వైపుగా కూడా ఆలోచించడం మొదలుపెట్టాను. స్వప్న నీకు ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేస్తుందా అని నువ్వు అడిగిన విషయం మళ్ళీ గుర్తొచ్చింది. అంత ఖచ్చితంగా ఫోను బ్లాక్మెయిల్ అని ఎందుకు మాట్లాడావు అని అనుమానం వచ్చింది. అదీ కాక ఆ తర్వాత రోజు నేను హాస్పిటల్కి వెళ్ళాను. బావ కోసమే వెళ్ళానని బావ అనుకున్నాడు. నిజానికి నేను ఆ రోజు వెళ్ళింది స్వప్న గురించి ఇంకా తెలుసుకోవడానికి, సీసీటీవీ ఫుటేజ్ చూడడం కోసం శ్రీనివాస్ అన్నయ్యని కలవడానికి వెళ్ళాను. ఆ రోజు వెళ్తున్నప్పుడు అప్పుడే హాస్పిటల్ నుంచి వెళ్ళిపోతున్న నువ్వు కనిపించావు. కానీ ఆ విషయం నాకు కానీ బావకు కానీ నువ్వు చెప్పలేదు. బహుశా నువ్వు శ్రీనివాస్ అన్నయ్య స్వప్న గురించి డిస్కషన్ చేసుకున్నారేమో అన్న ఆలోచన నా అనుమానానికి బలం ఇచ్చింది. వదిన, నేను శ్రీనివాస్ అన్నయ్య మాట్లాడుకోవడానికి నీ అనుమానానికి సంబంధం ఏంటి? ఉంది కళ్యాణ్, నాకంటే ముందే నీకు స్వప్న గురించి తెలుసు, నువ్వు ఎంక్వైరీ కూడా చేశావు. స్వప్న గురించి చెప్పే అవకాశం బావ శ్రీనివాస్ అన్నకి ఇవ్వలేదు కాబట్టి స్వప్నకు సంబంధించిన ప్రతి విషయం శ్రీనివాస్ అన్నయ్య నీకే చెబుతున్నాడని నాకు అనిపించింది. అలాగే బావ ప్రతి విషయం శ్రీనివాస్ అన్నయ్యతో పంచుకుంటారు. బహుశా మేము ఇప్పటి వరకు దగ్గర కాలేదన్న విషయం కూడా శ్రీను అన్నయ్యకు తెలిసే ఉంటుంది. కాబట్టి ఈ విషయం కూడా నీకు శ్రీను అన్నయ్య చెప్పి ఉంటాడు అని నాకు అనిపించింది. కాబట్టి మీ ఇద్దరి లక్ష్యం మా ఇద్దరిని కలపడం అని నాకు అర్థమైంది. ధరణి చెప్పిందే ఆసక్తిగా వింటూ ఆశ్చర్యంగా, ఇంత లోతుగా ఆలోచించావా వదినా నువ్వు అంటాడు కళ్యాణ్. ధరణి చిరునవ్వుతో, నువ్వు చెప్పు, ఇప్పటి వరకు నేను చెప్పిందంతా నా గెస్, అది తప్పా ఒప్పా? 100కి 100% కరెక్టే. కానీ మీరిద్దరూ కలవాలని మేము అనుకోవడానికి, ఆ ఫోన్ చేయడానికి, ఆ ఫోన్ నేనే చేశానడానికి నీ దగ్గర ఉన్న కారణాలేంటి వదినా? అక్కడికే వస్తున్నా. నిజానికి స్వప్న గురించి శ్రీనివాస్ అన్నయ్య మామూలుగా అయితే నాకు చెప్పడు, నేను బాధపడతానని. అదే కాక అప్పటికే స్వప్న కారణంగా నేను బావకి దూరం అన్నానని నీకు తెలుసు కాబట్టి అయినా చెప్పాడంటే ఏదో అర్థం ఉండే ఉంటుంది అనిపించింది. పైగా మీరిద్దరు కూడా మాకు తెలియకుండా మాట్లాడుకుంటున్నారన్న విషయం అర్థమైంది. మీరిద్దరూ ఇలా మాట్లాడుకోవడానికి నాకు వచ్చే గుర్తు తెలియని వ్యక్తి ఫోన్కి ఏమైనా సంబంధం ఉందా అని అనుమానం వచ్చింది. కరెక్ట్గా అప్పుడే ఇంకొక విషయం గుర్తొచ్చింది నాకు. ఆ రోజు నేను బావ మా కాలేజ్ దగ్గర ఉన్నప్పుడు వచ్చిన ఫోన్ గురించి. పైగా స్వప్నని మర్చిపోలేక నీ భర్త నీకు దగ్గర కాలేకపోతున్నాడా, లేక నువ్వే నీ భర్తకు దగ్గర కావడానికి ప్రయత్నిస్తున్నావా అనేది ఆ ఫోన్ సారాంశం. అప్పటికిప్పుడు అప్పటికప్పుడు మమ్మల్ని చూసి ఫోన్ చేసి మాట్లాడారు అంటే వాళ్ళు అక్కడే ఎక్కడో ఉండి ఉంటారని నాకు అర్థమైంది. మరుసటి రోజు నేను మా కాలేజీకి వెళ్ళినప్పుడు మా కాలేజీకి దగ్గరలో ఉన్న ఎస్టీడీ బూత్ నెంబర్ చెక్ చేశాను. ముందు రోజు నాకు కాల్ వచ్చిన నెంబర్ అక్కడి నుంచే చేశానని నాకు అర్థమైంది. నా అనుమానం నిజమైంది. వెంటనే నాకు మొదటిసారి ఫోన్ వచ్చిన నెంబర్కి డయల్ చేశాను. అది మన ఇంటి దగ్గరలో ఉన్న ఎస్టీడీ నెంబర్ అని తెలిసింది. కాబట్టి ఆ ఫోన్ చేసింది నువ్వే అని అనుమానం బలపడిపోయింది. ఎందుకంటే ఆ రోజు నేను అన్నయ్య కాలేజీ నుంచి ఇంటికి వెళ్ళిపోతున్నప్పుడు ఎస్టీడీ బూత్ పక్కన ఉన్న షాప్ దగ్గర నువ్వు నీ ఫ్రెండ్స్తో కనిపించావు. మొదటి ఫోన్ కూడా మన ఇంటి దగ్గర ఉన్న ఎస్టీడీ బూత్ నుంచే వచ్చింది. ఆ ఫోన్ వచ్చిన 2 నిమిషాలకే నువ్వు ఇంటికి వచ్చావు. అంటే ఆ ఫోన్ కూడా నువ్వే చేసుంటావనే అభిప్రాయం నాకు ఏర్పడింది. కానీ స్వప్నతో మాట్లాడే వరకు ఏ విషయంపై ఒక నిర్ణయానికి రాకూడదు అనుకున్నాను. స్వప్నతో నేను మాట్లాడినప్పుడు మేం ఏం మాట్లాడుకుంటున్నామో వినాలని నీ ఆతృతని నేను గమనించకపోలేదు. ఇక స్వప్నతో మాట్లాడిన తర్వాత ఆ ఫోన్కి స్వప్నకి ఎటువంటి సంబంధం లేదని తేలిపోయింది. ఇక ఆ ఫోన్ చేసింది ఖచ్చితంగా నువ్వే అయ్యుంటావు కన్ఫర్మ్ అయ్యాను. అందుకే నువ్వు మా మాటలు ధోరణి నేను స్వప్న మాట్లాడుకోవడం వినటానికే కాదు, నీకు సంబంధించిన ఇంకో విషయాన్ని కూడా కనిపెట్టాను అని చూచాయిగా నీకు చెప్పాను. అప్పటి నుంచి నీలో టెన్షన్ నేను గమనిస్తూనే ఉన్నాను. పాయింట్ నెంబర్ 1, ప్రతిసారి అన్నయ్య లేనప్పుడు నువ్వు ఆ విషయం ప్రస్తావించడానికి ప్రయత్నించావు. పాయింట్ నెంబర్ 2, నేను నీతో అలా అన్న దగ్గర నుంచి నాకు ఒక ఫోన్ కాల్ కూడా రాలేదు. ఇక నువ్వే అనుకున్న నా అనుమానం రుజువైపోయింది. వామ్మో, నీ బ్రెయిన్కి హ్యాట్స్ ఆఫ్ వదినా, మరి ఇంత లాజిక్గా ఆలోచించావా? నువ్వు లా చదవాల్సింది వదినా. అవును కళ్యాణ్, అప్పటి వరకు బ్రెయిన్తో ఆలోచించాను, కానీ అక్కడి నుంచి మాత్రం మనసుతో సమాధానం వెతికాను. అసలు కళ్యాణ్ ఎందుకు ఇలా ఫోన్ చేశాడని. చెప్పు కళ్యాణ్, ఎందుకు అలా ఫోన్ చేశావు? ఇన్ని తెలుసుకున్న దానివి ఈ ఒక్క విషయం నీకు తెలియదని నేను అనుకోవట్లేదు వదినా. తెలుసు కళ్యాణ్, కానీ ఆ తెలిసింది నిజమా కాదా అనేది నీ నోటి నుంచి వినాలనుకుంటున్నాను. సరే చెప్తాను వదినా. నాకు శ్రీనివాస్ అన్నయ్య ఫోన్ చేశాడు. అన్నయ్య కోసం స్వప్న తనకు ఫోన్ చేసిన విషయం, కానీ అన్నయ్య స్వప్న ప్రస్తావన కూడా రానివ్వట్లేదన్న విషయం, ఆ స్వప్న కారణంగా నువ్వు ఇంకా అన్నయ్యకు దూరంగానే ఉన్నావన్న విషయం అన్నిటి గురించి మాట్లాడారు. మా అందరి ముందు ఇంత సరదాగా ఉంటున్న మీ ఇద్దరి మధ్య అంత దూరం ఉందా అని తెలిసి ఆశ్చర్యపోయాను. పైగా అన్నయ్యని దక్కించుకోవడం కోసం స్వప్న మళ్ళీ ఏం ప్లాన్ చేస్తుందో అని భయం వేసింది. మూడో వ్యక్తి మీ మధ్యకు రాకూడదు అంటే ముందు మీ ఇద్దరు ఒక్కటవ్వాలనుకున్నాను. కానీ ఎలా? నేను చెప్తే మీరు వింటారా? ఏం చేయాలని చాలా ఆలోచించిన తర్వాత నేను శ్రీనివాస్ అన్నయ్య కలిసి ఒక ప్లాన్ చేశాం. ముందుగా స్వప్న గురించి నీకు చెప్పాలి. స్వప్న అన్నయ్యను దక్కించుకోవడం కోసం ఎంత ఆరాటపడుతుందో నీకు తెలియాలి. అలాగే అన్నయ్య స్వప్న గురించి వినటానికి కూడా ఇష్టపడడం లేదని నువ్వు నమ్మాలి. అప్పుడే నువ్వు అన్నయ్యకి దగ్గర అవుతావని మేము నిర్ణయించుకున్నాం. దానిలో భాగంగానే శ్రీనివాస్ అన్నయ్య నీకు ఫోన్ చేశాడు. కానీ నాకెందుకో ఆ ప్లాన్ ఒక్కటే సరిపోదనిపించింది. నేను నా సొంత తెలివితేటలు ఉపయోగించి నీకు ఎవరో బెదిరిస్తున్నట్లుగా ఫోన్ చేశాను. ఎందుకంటే ఆ విధంగానైనా నిన్ను భయపెట్టి కోపం తెప్పించేలా మాట్లాడితే నువ్వు అన్నయ్యకి చెప్పి అన్నయ్యకి దగ్గర అవుతావనుకున్నాను. నేను అనుకున్నట్టుగానే నువ్వు అన్నయ్య కాలేజ్ దగ్గర ఉన్నప్పుడు నీకు ఫోన్ చేసినప్పుడు నా మొగుడు నాకంటే ఎవరూ ఎక్కువ కాదు, అని నీతోనే చెప్పించేలా మాట్లాడాను. ఒకవేళ అన్నయ్యకి తెలిసిన అనుమానం స్వప్న మీదకే వెళ్ళి తనని ఇంకా అసహించుకుంటాడని, ఇక స్వప్న ఎలాంటి ప్లాన్ చేసినా ఎన్ని కట్టుకథలు చెప్పినా నమ్మకుండా ఉంటాడని, స్వప్న మొహం కూడా చూడడని, రెండిట్లో ఏం జరిగినా మన మంచికే అని ఉద్దేశంతో శ్రీనివాస్ అన్న కూడా చెప్పకుండా అలా చేశాను. కానీ ఏం చేస్తాం, హనుమంతుడి ముందే కుప్పిగంతులా అన్నట్టు నీకు దొరికిపోయాను. ధరణి కాస్త చెమర్చిన కళ్ళతో, కళ్యాణ్ ఇంత మంచి మనసుతో నా మంచి కోరే నీలాంటి వాళ్ళు నాకు ఉండడం నిజంగా నా అదృష్టం అంటూనే, అయినా సరే ఫోన్లో నచ్చినట్టు మాట్లాడతావా అంటూ చెవి గట్టిగా మెలేసింది. కళ్యాణ్ అబ్బా అంటూ విడిపించుకుంటూ, నన్ను ఏడిపించే మా వదిన కంట్లో నీళ్ళ అస్సలు బాగోలేదు అన్నాడు. నిజానికి అన్నయ్య గురించి నాకంటే ఎక్కువగా శ్రీనివాస్ అన్నయ్య బాధపడ్డాడు. అన్నయ్య గురించి నువ్వు, నీ గురించి అన్నయ్య ఎంత ఆలోచిస్తున్నారో మాకు తెలియదు, కానీ మీ ఇద్దరి మనస్ఫూర్తిగా ఒక్కటవ్వాలని మేమిద్దరం వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాం. ధరణి కాస్త సిగ్గు ఆనందం కలగలిపిన స్వరంతో, మీ అందరి ప్రేమ అభిమానం సాక్షిగా ఇక మా మధ్య దూరాన్ని దూరం చేసి మేము దగ్గరయ్యే రోజు దగ్గరలోనే ఉంది కళ్యాణ్. వీరిద్దరి సంభాషణ పూర్తిగా విన్న గగన్, అయితే నా ముద్దపప్పు నన్ను మనస్ఫూర్తిగా స్వీకరించబోతుందన్నమాట అన్నాడు ఆనందంగా. మీ ఆవిడ ముద్దపప్ప అంటూ నోరెళ్ళబెట్టాడు కళ్యాణ్. హహహ, నీకు మాత్రం ధరణే కరెక్ట్రా, చదువు సంధ్య మానేసి ప్లాన్స్ వేస్తూ కూర్చుంటావా అన్నాడు మందలింపుగా. అన్నయ్య చదువు సంగతి తర్వాత, కానీ సంధ్య ఎవరు ఈ మధ్య మీ ఇద్దరి గోలలో పడి నా గురించి నేను పూర్తిగా పట్టించుకోవడం మానేశాను. కాస్త ఆ సంధ్య గురించి చెప్పవా ప్లీజ్ అన్నాడు కళ్యాణ్ అల్లరిగా. అబ్బా, ఇప్పటి వరకు ప్రశాంతంగా ఉన్నాం, మళ్ళీ మొదలుపెట్టావా నీ అల్లరి? నాదే తప్పు, అసలు నిన్ను ఇంకో 2 రోజులు ఏడిపించాల్సింది అంది ధరణి నవ్వుతూ. ధరణికి సర్వమంగళం నుంచి ఫోన్ వచ్చింది. నిన్నటి గెట్ టుగెదర్ విషయాలు అవి ఇవి కాస్త మాట్లాడిన తర్వాత, ధరణి నువ్వేమీ అనుకోనంటే నీతో ఒక విషయం మాట్లాడాలిరా అన్నాడు సర్వమంగళం. చెప్పన్నయ్య అంది ధరణి. నిన్న ఆదర్శ్ చేసిన దాని గురించి సారీరా, కానీ వాడు కావాలని అలా చేయలేదు అన్నాడు సర్వమంగళం. అయ్యో అదేంటన్నయ్య, నువ్వు ఎందుకు సారీ చెప్తున్నావు, నాకు తెలియదా ఆదర్శ్ గురించి అంది ధరణి. కానీ వాడు అప్పటి నుంచి బాధపడుతూనే ఉన్నాడు. నువ్వేమనుకుంటున్నావు అని తిండి నిద్ర కూడా మానేసి వాడిలో వాడే కుమిలిపోతున్నాడు. అందరినీ కలిసి సరదాగా ట్రైనింగ్కి వెళ్ళాలి అనుకున్నారా, కానీ ఇలా జరిగిందేంటి అని బాధపడుతున్నాడు. మరోలా అనుకోకుండా ఒకసారి వాడికి ఫోన్ చేసి మాట్లాడు ధరణి, వాడు కొంచెమైనా స్థిమిత పడతాడు అన్నాడు సర్వమంగళం. సరే అన్నయ్య అని ఫోన్ పెట్టేసింది. స్నేహితుని మీద ఎంత ప్రేమ, ఎంత గొప్ప స్నేహం. అసలు స్నేహం అంటేనే గొప్పది. అక్కడ ఆదర్శ కోసం సర్వమంగళం అన్నయ్య, ఇక్కడ బావ కోసం శ్రీనివాస్ అన్నయ్య ఎంత పరితపిస్తున్నారు, ఎంత ఆలోచిస్తున్నారు. మీ అందరిది కూడా ఇలాంటి స్నేహమే అన్నయ్య అని తృప్తిగా అనుకుంది ధరణి. ఆదర్శ్కి ఫోన్ చేసి మాట్లాడింది ధరణి. ధరణితో మాట్లాడిన తర్వాత ఆదర్శ్ కొంచెం మామూలుగా అయ్యాడు. ఇప్పుడు నేను ప్రశాంతంగా ట్రైనింగ్కి వెళ్తాను, thank you ధరణి అన్నాడు. శిక్షణ చాలా కఠినం అంట కదా అంటూ అడిగింది ధరణి. నా మనసు అనుభవిస్తున్న శిక్ష కంటే అక్కడ శిక్షణ పెద్ద కష్టమేమీ కాదు అని మనసులోనే అనుకొని, ఇష్టమైన వాటి కోసం కష్టపడడంలో కూడా ఇష్టం ఉంటుందిలే ధరణి అన్నాడు ఆదర్శ్. మొత్తానికి ధరణి ఫోన్ చేసి మాట్లాడినందుకు ఆదర్శ్ ఆనందంగా ఫీల్ అయ్యాడు.
ఇక అన్ని అపార్థాలు తొలగిపోయాయి. బావ మనసులో పూర్తిగా నేనున్నాను అనుకుంటూ ఆ రోజు రాత్రికి గగన్ చెంత చేరబోయింది ధరణి. కానీ గగన్ సున్నితంగా తిరస్కరించాడు. ధరణి నిర్ఘాంతపోయింది. క్షమించు ధరణి, నీతో జరిగిన పెళ్లి నాకు నచ్చలేదు అన్నాడు సూటిగా, చాలా ఖచ్చితంగా. ధరణి ఏ ఆలోచన అందని అమాయకం అయోమయంతో షాక్లో ఉండి గగన్నే చూస్తుంది. వాతావరణం చాలా గంభీరంగా ఉంది, నిశ్శబ్దంతో నిండిపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.